హలో హాయ్ అండి, welcome to Manoharam. ఈరోజు నేను ఈ బీరకాయ పాదుకి ఒకటే పాదు అండి, మడిలో ఉంది. దీన్ని హార్వెస్ట్ చేస్తున్నాను. చాలా కాయలు ఉన్నాయి. ఈ తీగకి ఆల్రెడీ నేను ఇలానే ఇప్పటికే చాలా ఒక 20 బీరకాయల దాకా కోసుంటానండి. ఎందుకు ఇన్ని కాయలు వస్తున్నాయంటే ఈ తీగకి ఇది మడిలో ఉంది. ఆ మడిలో మొత్తం వర్మి కంపోస్ట్ రెడీ అవుతుందండి. చాలా వానపాములు అయితే ఉన్నాయి అందులో. అందులో వచ్చిన తీగ దీనికి చాలా కాయలు వస్తున్నాయి. అయితే ఇది మడిలో ఉంది. నాకు ఆ కాయలు ఎత్తు మీద ఉండడంతో అందాక నేను పైకెక్కి కోస్తున్నాను. మనం టబ్బులో పెట్టినట్టయితే దానికి ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి కదా. నేను అసలు దీనికి ఏమీ ఇవ్వలేదు. అక్కడ అది ఎక్కి వస్తుందని చూసారు కదా మడి, అంతే. అందులో ఉన్న వర్మి కంపోస్ట్ తీసుకొని కాయలు ఇలా చాలా బాగా వస్తున్నాయి. అసలు పెట్టానంతే, నేను దాంట్లో ఏమీ వేయనే లేదు అసలు. ఇంతకుముందు టబ్బుల్లో పెట్టినప్పుడు వచ్చేవి కాయలు, ఇన్ని రాకపోయినా కొన్నన్నా వచ్చేవి. ఒక తీగకి 10 కాయలన్నా తీసుకునేదాన్ని. కానీ మనం వాటికి వేయాల్సి వస్తుంటుంది కదా. కానీ చాలా బాగా వచ్చిందండి ఈ తీగ, అది నేను చెప్పేది. ఈవినింగ్ పూట పూలు పూస్తాయండి బీర పువ్వులు ఎప్పుడైనా సరే. అప్పుడు కంపల్సరీగా మనం పాలినేషన్ అయితే చేసుకోవాలి. మిద్దె తోటల్లో హ్యాండ్ పాలినేషన్ అన్నది కంపల్సరీ అయిపోయింది. చేసుకుంటేనే కాయగా మారుతుంది. నేను హ్యాండ్ పాలినేషన్ అయితే చేశాను. ఇవి ఇన్ని కాయలు వచ్చాయండి నాకు, చూసారు కదా. చాలా బాగా మంచి ఈల్డ్ వచ్చింది. ఇంకా ఉన్నాయి చిన్న చిన్న పిందెలు. ఇప్పటికైతే ఇవి కోసుకున్నా నేను. ఇప్పుడు ఏదైతే తీగ పాకిందో అక్కడే బూడిద గుమ్మడికాయ కూడా ఉందండి. అది కుండీలో ఉంది. ఆ తీగ కూడా దానికే చుట్టుకోబోయింది. దానికి కూడా ఒక కాయ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి బూడిద గుమ్మడికాయ. ఇది టబ్బులో ఉంది, చిన్న 100 రూపీస్ బ్లాక్ టబ్బులో ఉంది ఈ తీగ. దీనికి మగ పువ్వులు ఎక్కువగా వస్తున్నాయి, ఆడ పువ్వులు చాలా తక్కువ వస్తున్నాయి. నేను ఈ మధ్య మిద్దె తోట కోసము స్టాండ్స్ తీసుకున్నానండి. ఆ స్టాండ్లను కూడా ఒకసారి చూపిస్తాను. ఈ 3 స్టాండ్స్ తీసుకున్నా నేను. నాగోల్లోని బండ్లగూడ చౌరస్తా దగ్గర దేవకి కన్వెన్షన్ అని ఉంటుందండి. దాన్ని ఎదుర్కొంటా 2-3 నర్సరీలు ఉంటాయి. అక్కడ నేను ఈ స్టాండ్స్ తీసుకున్నాను. ఈ 3 కలిపి నాకు 5,000 పడ్డాయండి. బాగున్నాయి ఈ స్టాండ్స్. ఎప్పుడు మామూలుగా ఎప్పుడు తీసుకునే స్టాండ్సే కాకుండా ఇలాంటివి కూడా ఒకసారి తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. సరే అని అప్పుడు కుదిరింది, ఈ స్టాండ్స్ తీసుకున్నా నేను.
దీంట్లో ఈ స్టాండ్లో నేను అడేనియం ప్లాంట్స్ పెట్టానండి. మేడ పైనే పెట్టాను, ఇది టెర్రస్ మీద పెట్టాను. వాళ్ళు పెయింట్ వేసి ఇచ్చారు కానీ మనం కూడా ఒకసారి తీసుకొచ్చాక పెయింట్ వేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు. మధ్య కాస్త బిజీగా ఉండడం వల్ల నేను అంతగా వేయలేదు, మళ్ళీ తీసి వేస్తాను. మొక్కలైతే పెట్టేశాను ఈ స్టాండ్స్ మీద.
రెస్ట్ తీసుకుని.